హాయ్ హలో అండి, ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి dosa Kaya Errapappu అండి. ముందుగా దోసకాయలను ఈ విధంగా కట్ చేసుకొని గింజలన్నీ తీసేసానండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ముందుగానే మనము ఎర్రపప్పుని నానబెట్టి పెట్టుకోవాలండి. ఎర్రపప్పు తెలుసు కదా మనకి, ఈ నానబెట్టి పెట్టుకున్నాను. ముందుగా ప్యాన్ వెలిగించి ఇందులో కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు కూడా వేసేసి అలాగే దీంతో పాటు దోసకాయ కూడా వేసేస్తున్నాను. ఆయిల్లో ఫ్రై అయితే దోసకాయ అనేది స్మెల్ రాదండి. కొంతమంది దోసకాయ స్మెల్ నచ్చదు. నేను పండువి తీసి కూడా వేస్తున్నానండి. కొంచెం కొంచెం జీలకర్ర ఆవాలు, కొంచెం కరివేపాకు అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలండి సిమ్లో పెట్టి. కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను తగినంత. ఉప్పు వేస్తే తొందరగా ఫ్రై అనేది అయిపోతుంది. ఉప్పు వేసేస్తున్నాను. ఓకే, దోసకాయ పప్పు దోసకాయ పచ్చడి కాకుండా ఈ విధంగా దోసకాయతో కర్రీ చేసుకోవచ్చండి మనం, బాగుంటుంది ఎర్రపప్పు కాంబినేషన్లో, లేదా పెసరపప్పు కాంబినేషన్లో చేసుకుంటే కూడా బాగుంటుందండి. ఇది ఏంటంటే మనకి ఈ దోసకాయ తినడం వల్ల బెనిఫిట్ ఏంటంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం పిల్లలకి ఎవరికైనా ఉందనుకోండి, ఈ విధంగా దోసకాయ తినిపిస్తే ఫ్రీ మోషన్ అనే వస్తుందండి పిల్లలకి, బాగుంటుందండి ఇది. ఎర్రపప్పు కూడా ఇప్పుడు ఇందులోనే యాడ్ చేస్తున్నాను. అన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయాలండి. తర్వాత కొద్దిగా ఒక టమాటో వేస్తానండి. ఇది తొందరగా ఉడికిపోతుంది. ఎర్రపప్పు కూడా దోసకాయ కూడా తొందరగా అయిపోయే కర్రీ ఇది. ప్లస్ హెల్తీ రెసిపీ అండి, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం పెద్ద మెంతం వేస్తున్నానండి. పెద్ద మెంతం ఏంటంటే కర్రీస్లో వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. నేను అన్ని కర్రీస్లో మ్యాక్సిమం ఉంటే వేయడానికి ట్రై చేస్తానండి. సపరేట్గా తినమంటే తినరు కాబట్టి మెంతికూర బా మంచిది హెల్త్, కానీ ఈ విధంగా వేస్తాను ఇందులో కర్రీస్లలో కొంచెం వేసానండి. ఇది కూడా ఆయిల్లో ఫ్రై చేద్దాము. ఇంకా కారం వేయలేదు, ఒక టమాటా వేయలేదు. ఇది ఈ విధంగా ఇంకా మూత పెట్టి ఉడికిస్తున్నాను. కారం తగినంత టూ స్పూన్స్ వేస్తున్నాను, ఎందుకంటే దోసకాయ కొంచెం స్వీట్గా ఉంటుంది. టమాటా వేస్తున్నాను కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసాను, మీరు కొంచెం తక్కువ వేసుకోండి. అలాగే ఇది టమాటో సన్నగా తరిగాను ఒకటి, దీన్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. వీటిని కలిపి సిమ్లో మూత పెట్టి ఉడికిస్తున్నానండి. ఇప్పుడు దీన్ని కలిపి లిడ్ పెట్టి క్లోజ్ చేస్తాము. చిన్న మంటలో ఉడికిద్దాం. ఇది అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మరీ మెత్తగా ఉడకకుండా కొంచెం లైట్గా ఉడికిపోయింది చాలు. మరీ మెత్తగా ఉడికితే బాగోదు. లాస్ట్లో కొత్తిమీర కొంచెం యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి ఫ్రెష్ వేస్తున్నానండి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ. ఇంట్లో ఉండే ఐటమ్స్తో ఈజీగా సింపుల్గా బాగుంటుందండి కర్రీ. ఈ విధంగా చేసుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పప్పు కూడా ఎక్కువ ఉడకొద్దండి. నేను సర్వింగ్ ప్లేట్లో వేసి చూపిస్తాను మీకు. చూడండి, కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, పొడి పొడిగా. పెస ఎర్రపప్పు కూడా అలాగే దోసకాయ కూడా చూడండి ముక్కలు బాగుంది. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. మీరు ఇచ్చే లైక్స్ కానీ మీరు ఇచ్చే కమెంట్స్ కానీ చాలా చాలా thank you అండి సో మచ్. ఓకేనా అండి, వీడియో కనుక నచ్చితే సపోర్ట్ చేయండి.